రెండు నెలల క్రితం కూటమి ప్రభుత్వం Tata Consultancy Services కంపెనీకి తొంభై తొమ్మిది పైసలకి ఎకరం చొప్పున ఇరవై ఒక్క ఎకరా ప్రభుత్వ భూమిని కేటాయించడంపై పెద్ద దుమారం రేగిన సంగతి తెలిసిందే. విపక్షాలు, ప్రజలు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించాయి. ప్రభుత్వ భూములను ఇంత తక్కువ ధరలకు కేటాయించడం చట్టవిరుద్ధమని, ఇది కోర్టులో నిలబడదని పలువురు నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు కొత్త వ్యూహంతో ముందుకొచ్చింది. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో టెక్ పాలసీ పేరుతో ఒక కొత్త విధానాన్ని ప్రభుత్వం ఆమోదించింది. ఈ విధానం ప్రకారం టెక్ కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకే ఎకరాల చొప్పున ప్రభుత్వ భూమిని కేటాయించవచ్చని పేర్కొన్నారు. దీని వెనుకున్న ఆలోచన ఇంతకుముందు టీసీఎస్కు ఇచ్చిన భూ కేటాయింపును చట్టబద్ధం చేయడమేనని విమర్శకులు ఆరోపిస్తున్నారు. ఈ కొత్త పాలసీ రూపొందించడం ద్వారా గతంలో టీసీఎస్కు ఇచ్చిన భూమి కేటాయింపు అనైతికమని, నిబంధనలకు విరుద్ధమని కూటమి ప్రభుత్వం పరోక్షంగా ఒప్పుకున్నట్లేనని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ ఆ కేటాయింపు సరైనదే అయితే ఇప్పుడు కొత్తగా ఒక పాలసీని రూపొందించాల్సిన అవసరం ఏముందని వారు ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Nara Lokesh ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భూ కేటాయింపులు పలు వివాదాలకు దారితీస్తున్నాయి. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం మంచిదైనప్పటికీ ప్రభుత్వ ఆస్తులను ఇంత తక్కువ ధరకు ప్రైవేటు కంపెనీలకు కట్టబెట్టడం సరికాదని విపక్షాలు, ప్రజలు అంటున్నారు. రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాలను దెబ్బతీసే ఇలాంటి నిర్ణయాలు భవిష్యత్తులో తీవ్ర పరిణామాలకు దారితీసే అవకాశం ఉందని పలువురు హెచ్చరిస్తున్నారు.